దేవతల కోరిక మీద శ్రీకృష్ణుడు గోలోకంలో తన శరీరము నుంచి ఒక సుందరీమణిని సృష్టించాడు. శ్రీకృష్ణుడు నీలంగా ఉంటాడు, కానీ ఆయన శరీరము నుంచి పుట్టినటువంటి సుందరీమణి స్వచ్ఛమైన నీలపు కాంతితో పుట్టింది. ఆ నీలపు కాంతితో ఉన్నటువంటి ఆవిడ దేవతలు అలా చూస్తూ ఉండగా ఆ కాంతి విరిగిపోయింది. కృష్ణుడు ఎలా ఉన్నాడో అలా పుట్టినటువంటి ఆవిడ ఆ నీలపు కాంతి విరగ్గొట్టుకుని ఆ కాంతిని శ్రీకృష్ణుడి యొక్క జుట్టులో లీనం చేసింది. అందుకే కృష్ణుడి యొక్క జుట్టు ఆ రోజు నుంచి ఇంద్రనీలమణుల వలె ధగధగలాడ్డం మొదలుపెట్టిందిట. ఒక సుందరి పుట్టింది, పుట్టడం నీలంగా పుట్టింది. ఆవిడ ఒంటి మీద ఉన్న రంగంతా కృష్ణుడికి కేశమైపోయింది. ఎప్పుడైతే ఆవిడ ఒంటి మీద ఉన్న నీలమంతా బయటకు వచ్చిందో ఆవిడ నీలం పోయి తెల్లగా మారిపోయిందనమాట. ఆ తెల్లగా మారిపోయినటువంటి ఆవిడ పుట్టిన తిథి మాఘ శుక్ల పంచమి. మాఘస్య శుక్ల పంచమ్యాం అని దేవీ భాగవతం చెబుతున్నది. ఆనాటికి కాలమానం ప్రకారంగా అది మాఘమాసం, శుక్లపక్షం, పంచమి. ఈ పంచమి తిథి నాడు గోలోకంలో శ్రీకృష్ణ పరమాత్మ సంకల్పంతో ఒక సుందరీమణి పుట్టుకొచ్చింది. ఆ సుందరీమణి ముందు నీలంగా పుట్టి ఆ తర్వాత తెల్లగా మారిపోయింది. ఒక్క తల వెంట్రుకలు తప్ప మిగతా భాగం అంతా తెల్లగా ఉన్నది. ఆవిడ అటునుంచి ఇటు ఇటునుంచి ఇటు తిరుగుతోంది, ఆవిడలోంచి కాంతి ప్రవహిస్తోంది. అందుకని సరస్వతి, సరహవతి, ప్రవాహము కలిగింది, కాంతి ప్రవాహం కలిగిందని పేరు. సరస్వతి అంటే నది అని కదా అర్థం. మనం గోదావరిని, గంగని వీటన్నిటినీ కూడా సరస్వతి అంటాం. అంటే అర్థం ఏంటనమాట, ప్రవహించునవి. ఇప్పుడు ఆ రూపంలోంచి ఒక కాంతి బయటకు వస్తుంది. ఆ కాంతి ప్రవాహం ఉన్నది కనుక ఆవిడ్ని సరస్వతి అన్నారు. ఆవిడ మాఘమాసంలో పుట్టింది. దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది? సరస్వతి యొక్క పుట్టినరోజు మాఘ శుక్ల పంచమి. తొట్ట తొలిసారిగా ఈ మాఘ శుక్ల పంచమి నాడు అమ్మ పుట్టింది. ఆ రోజు అమ్మని ఇప్పటికి కూడా పూజిస్తున్నాం. మాఘ